ములుగు జిల్లా ఆదివాసీ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వెంకటాపురం మండల కేంద్రంలో పతనం అవుతున్న ఏజెన్సీ విద్యపైన పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏటూరు నాగారం గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని ఇరవై తొమ్మిది జీపీఎస్ పాఠశాలలు విద్యార్థులు ఉండి ఉపాధ్యాయులు లేక మూతపడ్డాయి. ముత్తారం, కలిపాక జీపీఎస్ పాఠశాలలో ఉపాధ్యాయులు లేక నాలుగు నెలలుగా తెరుచుకోవడం లేదన్నారు.
ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పాత్రికేయుల సమావేశానికి ఇచ్చినటువంటి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఏజెన్సీ విద్య మరి ఏ స్థాయిలో ఆదివాసీ బిడ్డలకు అందుతుందనే విషయం మీద ఒక పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం, కీలకమైనటువంటి సంస్కరణలు తీసుకొని వస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో విద్యా కమిషన్ కూడా మరి ఆకునూరు ఆకునూరు మురళి గారి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదివాసీ సంఘాల నుంచి మరి తెలియజేసేది ఒకటే, విద్యా వ్యవస్థలో చేస్తున్నటువంటి ఈ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కరణలో మరి కొన్ని ముఖ్యమైనటువంటి సంస్కరణలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు విద్యా వ్యవస్థ మొత్తం కూడా ప్రైవేటీకరణ మరి అయ్యే దిశగా ప్రయాణం చేస్తా ఉన్నది. ఈ క్రమంలో విద్య అనేది ప్రభుత్వ అధికారుల బిడ్డలు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల బిడ్డలు, ప్రభుత్వంలో పనిచేసేటటువంటి ఉన్నతాధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్ల బిడ్డలు కూడా రోజు ఆదివాసీ సంఘాల.